నమస్తే, K24NEWS. Nizamabad జిల్లా మాధవనగర్లోని గంగుల నరసన్న కాలనీలో కామ్రేడ్ గంగుల నరసన్న ప్రథమ వర్ధంతి సందర్భంగా స్తూప నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయి. ఏఐకేఎంకేఎస్ జాతీయ నాయకుడు కామ్రేడ్ ప్రసాదన్న భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా కార్మికులు, రైతులు, ప్రజలు భారీ ర్యాలీ నిర్వహించి అమరవీరులకు నివాళులర్పించారు. సభలో రాపాక సత్యనారాయణ, పందాల నరసింహులు, గారబోయిన శంకర్, అల్ల నరసింహులు, బామల్ల రవీందర్ తదితరులు పాల్గొన్నారు. కామ్రేడ్ ప్రసాదన్న మాట్లాడుతూ ఎర్రజెండా నీడలోనే ప్రజా పోరాటాలు న్యాయం సాధిస్తాయని తెలిపారు. ఇండ్ల పట్టాల కోసం నిరంతర పోరాటం అవసరమని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రజా వ్యతిరేక విధానాలను వ్యతిరేకంగా ఉద్యమాల్లో పాల్గొనాలని పిలుపునిచ్చారు. కూలీలు, పేదలు, రైతులు, విద్యార్థులు పోరాడితేనే హక్కులు సాధించగలం, అదే నిజమైన నివాళి అని ప్రసాదన్న పేర్కొన్నారు.
నాయకులకు జోహార్! కామ్రేడ్ కాను సైన్యాల్ జోహార్! కామ్రేడ్ కాను సైన్యాల్ జోహార్! కామ్రేడ్ జోహార్! కామ్రేడ్ యశ్వంతరావు జోహార్! కామ్రేడ్ సోనన్న జోహార్! కామ్రేడ్ చంద్ర పుల్లారెడ్డి జోహార్! కామ్రేడ్ భూపతి రెడ్డి జోహార్! అమర వీరులకు జోహార్! జోహార్ అమర వీరులకు! భూమి కొరకు, భుక్తి కొరకు అమరులైన వీరులందరికీ, భూమి కొరకు, భుక్తి కొరకు పోరాట వీరులు అమరులైన అందరికీ జోహార్! అమర వీరులకు జోహార్! అమర వీరులకు! వర్ధిల్లాలి రైతు కూలీ సంఘం! వర్ధిల్లాలి రైతు కూలీ సంఘం! నుండి పనిచేసి రైతు కూలీ సంఘం కానీ వివిధ ప్రజా సంఘాలలో పనిచేసిన మన కామ్రేడ్ గంగుల నరసన్న చనిపోయి మొన్న 14 తారీఖు నాటికే సంవత్సరం కాబోతున్నది. అయినా ప్రథమ వర్ధంతిని పురస్కరించుకొని మనము ఈరోజు నిజామాబాద్ జిల్లాలో 4వ డివిజన్ మాధవనగర్ నరసన్న కాలనీ అనే కాలనీలో నరసన్న కష్టపడి నిర్మించి ప్రజల మధ్యలో నిలబడి పనిచేసిన నరసన్నను తలుసుకుంటూ ప్రథమ వర్ధంతి సందర్భంగా ఈరోజు మనం స్తూపము పని ప్రారంభం చేసుకుంటున్నాం. ఈ యొక్క పని ప్రారంభము మన సిపిఐఎంఎల్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి, కేంద్ర కమిటీ సభ్యులు, ఏఐకేఎంఎస్ జాతీయ నాయకులు ప్రసాదన్నను ప్రారంభం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
అవసరం లేదు.
ఇంకోసారి.
అలాగ సన్నం చేయండి.
బండ కొరిగాను గట్టిగా ఎట్లా ఉంటుంది?
ఇది పెద్ద గుడ్డ బాగుంది.
ఇది కూడా చిన్న సరిపోతుంది, సరిపోతుంది అన్న. పెద్ద కాదు. జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అమర వీరుల ఆశయాలను. జోహార్ కామ్రేడ్ గంగుల నరసన్న, జోహార్ కామ్రేడ్ గంగుల నరసన్న. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం గంగుల నరసన్న ఆశయాన్ని. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం గంగుల నరసన్న ఆశయాన్ని. జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు.
పూలు పెట్టండి కానీ కొబ్బరికాయలు.
మన సీనియర్ నాయకులు మన కామ్రేడ్ సిరిసిల్ల నరసన్నను పూలు వేయాల్సిందిగా కోరుతున్నారు. తోటి సహోదరుడు మన పెన్షన్ రాజిరెడ్డి గారి పూలమాల పూలు వేయాలని కోరుతున్నాం. రైతు సంఘం అధ్యక్షులైన పల్లె మల్లేష్ గారిని పూలు వేయవలసిన కోరుతున్నాం. మన జిల్లా కమిటీ ఉపాధ్యక్షులు మన సత్యనారాయణ గాని మన పూలమాల పూలు నల్లా దుర్గన్న అందరూ పూలు వేయవలసిందిగా కోరుతున్నాం. అందరూ పేరు పేరున ప్రతి ఒక్కరు వచ్చి పూలు వేయాలని తెలియజేస్తున్నాం.
సాంప్రదాయాలు వేరే, ఇది వేరే అక్క. దానికి ఈ సాంప్రదాయం వేరే, మన సాంప్రదాయాలు వేరే.
జోహార్ అమర వీరులకు.
2-3 రోజులకు ఒకసారి, 5-6 రోజులకు ఒకసారి పనిని బట్టి, కార్యక్రమాలను బట్టి ఫోన్లలో మాట్లాడుకోవడం, ఇట్లాంటివన్నీ నరసన్నతోటి నాకున్నటువంటి అనుబంధం. అయితే ఈ రకమైనటువంటి నిర్ణయం తీసుకొని ఆయన చనిపోతాడు అనేటువంటిది మనం ఎవరం కూడా ఊహించలేదు. ఆయన చనిపోవడం ఒక సమస్య అయితే, ఆయన లేని లోటు కూడా మనందరికీ మనస్తాపం కలిగించింది. ఆయన ఉండడం వల్ల ఇక్కడ గుడిసెవాసులకు కానీ, ఈ జిల్లా వాసులకు కానీ, అటనే మన పార్టీకి కానీ, పార్టీని ముందుకు తీసుకుపోవడానికి కామ్రేడ్ నరసన్న లాంటి అనుభవజ్ఞుడు పార్టీలో ఉండి ఉంటే మన ఉద్యమాలు కానీ, మన పోరాటాలు కానీ మన పార్టీ అభివృద్ధికి తోడ్పడేవాళ్ళు. ఆ రకంగా ఈ గుడిసెవాసుల నుంచి మొదలుకొని ఆ రాష్ట్ర స్థాయి వరకు కూడా ఈ నరసన్న చనిపోవడం అనేది ఇది మనకు ఒక పెద్ద లోటు, అది తీరంది. ఎందుకంటే ఏ కామ్రేడ్కు ఉండేటువంటి గుణగణాలు, ఏ కామ్రేడ్కు ఉండేటువంటి సేవాభావం ఎవరిది వాళ్ళకే ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఒకరు ఉండే ఇంకొకరు లేకపోతే ఆయన లోటు ఉంటుంది. ఇప్పుడు లోటు అనేది ప్రతి ఒక్కరి నుంచి ఉంటూనే ఉంటుంది. ఇప్పుడు మనం అందరం ఉన్నాం కదా, ఒక నరసన్న లేకపోతే ఏంది అనేటువంటిది ఉండదు ఇక్కడ. ఎందుకంటే ఆయన స్థానం ఏదైతే ఉన్నదో ఆ స్థానాన్ని మనం పూర్తి ఉన్నా కూడా అది ఆయన వరకు నాకు తెలిసి నేనే ఒక 6-7 సార్లు వచ్చి ఉంటాను.
నాకు కాలు నొస్తాయి, కూర్చోండి.
ఇంకా మన వాళ్ళు గుర్రం యువకుమార్ గారు కానీ ఇంకా మిగతా వాళ్ళు కానీ నాకంటే ఎక్కువ సార్లు ఇక్కడికి వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి.
ఒక అర్ధ గంట తర్వాత ఫోన్ చేయి అన్న బయట పోతాడు, ఫోన్ ఇస్తుంది, ఫోన్ నా దగ్గర పెట్టుకో.
కాబట్టి ఇలాంటి అవినాభావ సంబంధాలు.